నేను మీతో పడలేకపోతున్నానండి, మన ఇద్దరం విడిపోదాం.
ఒకసారి ఆలోచించుకో.
ఇదే ఫైనల్.
రేపు శాలరీ వస్తే నీకు షాపింగ్ తీసుకెళ్దాం అనుకున్నాను.
నాకు అనిపిస్తుందండి మన ఇద్దరం విడిపోయి ఉండలేమండి.
నాకు అనిపిస్తుంది రేపు నాకు శాలరీ రాదేమో అని.
అత్తమ్మా.
ఏంటే?
అన్నం వండుతాను కానీ కూర చేయలేను అత్తమ్మా.
ఎందుకే, గ్యాస్ అయిపోయిందా?
కాదత్తమ్మా.
మరి కూరగాయలు అయిపోయినాయా?
కాదత్తమ్మా.
మరి వంట సామాన్లు అయిపోయినాయా?
కాదత్తమ్మా, ఫోన్ లో నెట్ బ్యాలెన్స్ అయిపోయింది.
అవును, ఈసారి ఐపీఎల్లో ఎవరు గెలుస్తారంటావు?
అది కూడా అడగాలేంటండి, మన ఇండియాయే గెలుస్తుంది.
ఓయ్, దెయ్యం పోవాలంటే ఏం చేయాలి?
తాయెత్తు కట్టాలని.
మరి దెయ్యం రావాలంటే ఏం చేయాలి?
తాళి కట్టాలి, తాళి కట్టాలి.
బార్లో కూర్చొని బిర్రుగా తాగి తోడవయా?
నేనేడ తాగింది?
అయ్యో రామా, నువ్వు సంసారం అయితే నువ్వెందుకు తాగుతావు?
నువ్వు చూసినావానే?
నేను చూసుడు కాదు, దోస్తులతో నువ్వు చేసిన బార్ల బాగోతాం దునియా అంతా చూసిండ్రు.
తాళి ఎవరు కట్టారే? మీరే. చేతులు ఎవరు కట్టుకోవాలి? నేనేనండి. అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు. ఆ ఎక్స్ప్రెషన్.
ఏ కారం పొడి ఇక్కడ కిలో ఎంత?
1 కిలో 300.
20 కిలోలు ఇయ్యు.
20 కిలోలు ఎందుకు మేడం?
10 కిలోలు ఇంట్లోకి వాడనికే, 10 కిలోలు మా ఆయనకు వాడనికే.
ఏంటి, నేను మిమ్మల్ని ఒకటి అడగనా?
మీ అమ్మానానికి నీకు ఉన్న అలవాటే కదే, అడుక్కో.
రోడ్డు మీద ఒక పక్క 500, ఒక పక్క 1000 రూపాయలు పడున్నాయనుకోండి, మీరేం తీస్తారు?
నేను నీలా తెలివి తక్కువ అనుకునేటి 1000 రూపాయలే తీస్తాను.
మీరు చాలా తెలివైన వాళ్ళు అనుకున్నానండి. 1000 రూపాయల నోట్లు బ్యాన్ అయి చాలా కాలం అయింది. అండి, నెల రోజుల్లో మన ఇంటికి పట్టిన దరిద్రం పోతుందండి.
ఏ నెల రోజుల్లో నువ్వేమైనా పైకి పోతావా?
మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడ పోతానండి.
నువ్వు పోకపోతే మన ఇంటికి పట్టిన దరిద్రం ఎలా పోద్దే? ఎవడన్నాడే నీతో?
మన వీధి చివరన కుచుకు చోతాయి బాబా గారు వచ్చారండి, ఆయన చెప్పారు.
ఏ బాబా?
కుచుకు చోతాయి బాబా గారు. ఆయన ఏం చెప్పారంటే, ఏమీ తినకుండా, జ్యూసులు గట్రా తాగకుండా, ఒట్టి మంచినీళ్ళు తాగి నెల రోజులు ఉపవాసం చేస్తే మన ఇంటికి పట్టిన దరిద్రం పోతుందని చెప్పారండి.
ఇదేదో బాగున్నట్టుంది. పోతే దరిద్రం పోద్ది, లేదంటే నెల రోజులు ఖర్చు మిగులుతుంది. సరే, ఉపవాసం ఉండు.
ఉపవాసం ఉండవలసింది నేను కాదంట, మీరేనంట.
మా ఇంట్లో వంట చేయాలి, వస్తావా? మా ఇంట్లో బట్టలు ఉతకాలి, వస్తావా?
అమ్మా తల్లి.
మా ఇంట్లో గిన్నెలు దామాలు, వస్తావా?
నేనెందుకు రావాలి? పిచ్చి గడప పట్టిందా నీకు?
మరి నువ్వు రాకపోతే మా ఇంట్లో పనులు ఎవరు చేస్తారు?
మీ పనులు మీరే చేసుకోవాలి
కదా. మా పనులన్నీ చేసుకొని ఏదో సరదా కోసం రెండు వీడియోలు చేసుకుంటే నీకు పని పాట లేదని కామెంట్లు పెడతావా?
చెప్పు, ఎవరమ్మ మంచిది?
మీ అమ్మే.
ఎవరు నాన్న మంచోడు?
మీ నానే.
ఎవరక్క బెస్ట్?
మీ అక్కే.
ఎవరమ్మ గయ్యాలది?
మా అమ్మే.
ఎవరక్క గొడవలు పెట్టుకుంటది?
మా అక్కే.
గట్టి చెప్పు.
మా అక్కే.
మన ఇద్దరిలో ఎవరి జీవితం నాశనం అయింది?
నీ జీవితం.
మన ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు?
మీరే మంచోళ్ళు.
మన ఇద్దరిలో ఎవరు భయపడతారు?
నేనే.
ఇంట్లో ఎవరు వంటలు చేయాలి?
నేనే.
గట్టి చెప్పు.
నేనే చేయాలి.
నోరు మూసుకుని ప్రతిరోజు లేవగానే ఉదయాన్నే వంట చేసి ఆఫీసు పంపించాలి, సరేనా? పొద్దున లేసి వంట చేయకపోతే తోలు తీస్తా.
ఏంటి సెవెనైనా లేకలేదు? గిన్నెలు ఎప్పుడు తోముతావు? వంట ఎప్పుడు చేస్తావు? ఆఫీస్కి ఎప్పుడు వెళ్తావు?
చేస్తా చేస్తా, ఇప్పుడే చేస్తా. పోనీలే, కలలోనైనా నా కళ నెరవేరింది.
బేబీ, ఒకవేళ నేను చనిపోతే నువ్వు ఏం చేస్తావు?
నేను చచ్చిపోతా.
ఎందుకు?
నీ వల్ల చేసిన అప్పులు ఎవడు తీరుస్తాడు?
ఏంటి, మన ఎదిరింటి ఆవిడకి ఫోన్ చేసి తొందరగా రమ్మనండి, నేను ఆవిడతో బయటికి వెళ్ళాలండి.
సరే. ఆ రవి గారు, మా ఆవిడ పనుండి బయటికి వెళ్తుందండి. మీ ఆవిడ్ని మా ఇంటికి ఒకసారి పంపించండి.
ఏంటి, ఈ టాబ్లెట్ వేసుకోండి.
టాబ్లెట్ వేసుకోవాలా? ఎందుకు వేసుకోవాలి?
నేను వేసుకోమంటున్నాను కదా, వేసుకోండి.
అది ఏం టాబ్లెటే?
ఏం టాబ్లెటో నాకు తెలీదు, వేసుకోమంటున్నాను కదా, వేసుకోండి.
వేసుకున్నాను కదా, ఇది దేనికి పనికి వస్తుంది?
అది దేనికి పనికి వస్తుందో నాకు తెలీదు. రేపు ఎక్స్పైర్ అయిపోతుంది కాబట్టి మీకు ఇచ్చేసాను.
ముందా కుర్చీలో ఉన్న బట్టలు మడత పెట్టు.
అమ్మా, ఆకలేస్తుందమ్మా, తినడానికి ఏముంటే పెట్టండి అమ్మా.
ఆకలేస్తుందా? ఏం తింటావు బాబు?
మహాతల్లి చాలా మంచిదిలా ఉంది అమ్మా, చికెన్ బిర్యానీ పెట్టండి అమ్మా.
చికెన్ బిర్యానీ తినాలనుందా? అయితే ఇక్కడే ఉండు, కొని తెచ్చేస్తాను. ఇతను మళ్ళీ ఉదయాన్నే తాగేసి వచ్చారు. అయినా ఇతన్ని కాదు అనవలసింది, మా నాన్న అనాలి.
హలో.
హలో హలో.
ఆ నాన్న, బై మిస్టేక్ చేయి తగిలి వచ్చేసింది నాన్న.
హలో, నువ్వు కాదంటే నా చేయి కోసుకుంటాను.
కోసుకోవాలనుకుంటే బయటికి వెళ్ళి కోసుకోండి, నేను ఇప్పుడే తడిగుడ్డ పెట్టాను. ఏంటి, మా చెల్లికి పెళ్లి సంబంధం సెట్ అయిందంట.
మీ ఫ్యామిలీకి బలవడానికి ఇంకో మేక రెడీ అన్నమాట.
మీకు బలయ్యామని మేము అనుకుంటాం, మాకు బలయ్యారని మీరు అనుకుంటారు. మా చెల్లిని చూడడానికి పెళ్ళోళ్ళు వస్తున్నారంట, పదండి వెళ్దాం.
ఆల్రెడీ బలైపోయిన మేకనే, నా ముందు ఇంకో మేక బలవుతుంటే నేను చూడలేనే.
మీరింత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ, ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
అమ్మా ఆకలేస్తుందమ్మా, ఓ 10 రూపాయలుంటే దానం చేయండి అమ్మా.
చిల్లరలేదు, అలాగేలా.
ఏయ్, డబ్బులు లేకపోతే ఏంటమ్మా అని నేను అడుక్కునే సంఘానికి ప్రెసిడెంట్ని, నా మీద చిరాకు పడతావా? నాకు కానీ తిక్కరేకింది అనుకో, మా సంఘం చేత ఇప్పుడు పరిపాలించిన ఎమ్మెల్యేకి మళ్ళీ ఓటేయించి గెలిపించేస్తాను. అప్పుడు మీరు కూడా మాలాగా అడుక్కు తినాలి.
బాబు, కావాలంటే నీకు 100 రూపాయలు వేస్తాను, ఆ పని మాత్రం చేయక.
ఎప్పుడు ఆన్లైన్ షాపింగ్ చేస్తావేటి?
మా ఆడవాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేసేది మీ మగవాళ్ళ కోసమేనండి.
మాకుంటారా?
మీకు కొనమండి, మేమే కొనుక్కుంటాం. ఇప్పుడు మీరు నన్ను షాపింగ్ మాల్ తీసుకెళ్లారనుకోండి, అక్కడ 10,000 రూపాయల చీర 10,000 పెట్టే కొనాలి. మీరు కొనకపోతే ఊరుకుంటామా? ఊరుకోం. చీర కొనేశారు కదా అని ఇంటికి వచ్చేస్తామా? రాం. మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయాలనిపిస్తుంది. భోజనం చేసిన తర్వాత ఇంటికి వచ్చేస్తామా? రాం. ఏ బీచ్కో పార్కో వెళ్ళాలనిపిస్తుంది. ఏ బీచ్కో పార్కో తిరిగేసాం కదా ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుందా? అనిపించదు. ఓ మంచి సినిమా చూసి ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది. దీని అంతటికి మీకు ఎంత ఖర్చు అవుతుంది? 20,000 ఖర్చు అవుతుంది. ఆ 20,000 పెడితే ఆన్లైన్లో మా ఆడవాళ్ళకి 4 చీరలు వస్తాయి.
నిన్న నువ్వు మా ఇంటికి వచ్చావు కదా, మా మమ్మీతో నువ్వు మాట్లాడావు కదా, మా మమ్మీకి నువ్వు చాలా చాలా నచ్చేసావంట. మా మమ్మీ నాతో చెప్పింది.
నువ్వెన్నైనా చెప్పు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. మీ మమ్మీని నన్ను మర్చిపోమని చెప్పు.
తలుపులు ముయ్యండి.
ఏ, ఎవరిని వింటారనా?
కాదండి, నా పాట మీరు తప్ప మీరు ఎవ్వరూ వినకూడదు. నా పాట మీకే అంకితం.
ఓ, ఏం కొట్టావే నచ్చలక, వస్తానుండు. నీ పాట నాకే నాకే అంకితం. ఓకే, ఏది పాడు.
అబ్బా, మీరు నా మొహం వంక చూడకండి, నాకు సిగ్గేస్తుంది.
నీ మొహం చూడకుండా ఇంకేం చూడమంటావే?
మీరు వెనక్కి తిరగండి.
నా దగ్గర ఎందుకు సిగ్గు?
మీరు వెనక్కి తిరుగుతాను, నేను పాడతాను.
ఓకే ఓకే ఓకే, నా వీపు చూసి పాడు పాడు. ఆహా.
దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం, కూడు నీళ్లు లేని వాళ్ళం, దేవుడా దేవుడా దేవుడా.
ఆపు ఆపు, నీ అమ్మ కడుపులో బాంబు పెట్ట. దేవుడా దేవుడా అంటే ఎవరో పోయారనుకుంటారే. ఇది పాట కాదు, పాట కాదే, చౌకేకలు చౌకేకలు.
ఈ ఇంట్లో పని మనిషిని అయిపోయాను.
బట్టలు ఉతికేది నేను, అంట్లు తోమేది నేను, వంట వండేది నేను, ఇల్లు ఊడ్చేది నేను. నేను కదా పనునయ్యాను, నువ్వెలాగయ్యావు?
పనోడి పిల్ల ఏమైంది? పని మనిషే కదా అయ్యింది.
హలో, ఇదేంటో తెలుసా?
బుడగా.
దీన్ని ఇంగ్లీష్లో బెలూన్ అని కూడా అంటారు. నువ్వు నా మాటకి విలువ ఇవ్వలేదనుకో, నేను చెప్పినట్టుగా చేయలేదనుకో, ఎక్కడ పడితే అక్కడ నా పరువు తీసావనుకో, అలా ఎగిరిపోతాను.
నాకు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి.
సరే.
అలా ఎగరాలనుకున్నారనుకోండి, ఇలా పేలిపోతారు.
పని చేయమంటే ఇడికొచ్చి పనినావు కదా, నీ సంగతి చెప్తాగు.
ఏం చేస్తున్నావు?
కరాటే నేర్చుకుంటున్నానండి.
ఇంత అర్జెంటుగా కరాటే నేర్చుకుంటున్నావు ఏంటి?
వకీల్ సాబ్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారండి? ఆడవాళ్ళకి తెగించే సత్తా ఉంది, తిరగబడాలన్నారు. నేను తిరగబడతాను.
ఎవరి మీద?
మన పాలోడి మీద, ఇంకా చాలా మంది మీద. ఆ పాలోడు నన్ను ఒక మాట అన్నాడు.
ఏమన్నాడు?
వచ్చే వారం నుంచి పాల రేటు పెరిగిపోతుంది ఆంటీ అన్నాడు.
పెరిగిపోతుందేమో అందుకే అన్నాడేమో.
పాల రేటు గురించి కాదు నేను మాట్లాడింది, వాడు నన్ను ఆంటీ అని పిలిచాడు. వాడే కాదు, నన్ను చాలా మంది ఆంటీ అని పిలుస్తున్నారు. నన్ను ఆంటీ అని పిలిచే ప్రతి ఒక్కడికి ఒక గుద్దు. ఏమండి వచ్చేసారా?
వచ్చేసానే.
అల్లుడు వచ్చేసావా?
వచ్చేసాను. మీ ఇద్దరేంటి అంత టెన్షన్ పడుతున్నారు?
మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానండి, మీ ఫోన్ అవడం లేదు.
ఫోన్ కింద పడి ఆగిపోయిందే, రిపేర్కి ఇచ్చాను. మీరెప్పుడు వచ్చారు?
మీ ఫోన్ అవ్వట్లేదని అమ్మాయి కంగారుగా ఫోన్ చేస్తే వచ్చాను అల్లుడు.
బాగా ఆయాసంగా ఉన్నట్టుంది, మంచినీళ్ళు తెమ్మంటారా?
మీ ఇద్దరు పెట్టిన టెన్షన్కి అలాగే ఉంది, తీసురా. మీ దగ్గరేంటి ఎలక చచ్చిన వాసన వస్తుంది?
మీ ఫోన్ అవ్వట్లేదని అమ్మాయి కంగారుగా ఫోన్ చేస్తే స్నానం చేయకుండా వచ్చేసాను అల్లుడు.
ఇదిగోండి తాగండి.
అవునే, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
మన ఎదిరింటి ఆవిడ ఎవరితోనో లేచిపోయిందంటండి, మీతోనే లేచిపోయిందేమో అని కంగారు పడ్డాం.
ఏమండి, మీరు అర్జెంటుగా నాన్ వెజ్లో ఎన్ని రకాల వంటలు ఉన్నాయో అన్ని రకాలు నేర్చుకోండి.
ఏదో కంప్యూటర్ కోర్సులు నేర్చుకోమన్నట్టు ఎంత సింపుల్గా చెప్తానవే. అయినా అవన్నీ నేర్చుకుని నేనేం చెయ్యాలే?
మీరు వండారనుకోండి, అవి నేను తీసుకెళ్ళి ఎక్కడైనా రోడ్డు పక్కన పెట్టి అమ్ముతా, నేను కూడా ఫేమస్ అయిపోతా.
మీది మొత్తము 1000 అయింది.
ఎందుకండి?
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
సార్, నాకు చాలా కడుపులో వచ్చేస్తుంది సార్. నేను ఈరోజు ఆఫీస్కి రాలేను సార్. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొచ్చాను సార్. డాక్టర్ గారు ఈ రోజంతా రెస్ట్ తీసుకోమన్నారు సార్. కావాలంటే మా ఆవిడకి ఇస్తాను, మీరే వినండి సార్. సల్మా, కడుపు నొప్పి వస్తుందని చెప్పాను, ఈరోజు రానని చెప్పాను, నువ్వు కూడా చెప్పు. సల్మా.
హలో సార్, నాకు 4th month complete అయ్యి 5th month వచ్చింది కదా సార్. డాక్టర్ గారి దగ్గరికి చెకప్కి వెళ్ళాలి, అందుకే ఈరోజు మా ఆయన గారు ఆఫీస్కి. ఏంటి, నాకు అర్జెంటుగా 2000 కావాలి, ఉంటే ఇవ్వండి.
నా దగ్గర ఇప్పుడు లేవే.
సరే అయితే నేను నా పర్సులో నుండి తీసుకుంటాను, తర్వాత మీరు ఇచ్చేయండి. ఏంటి అండి, ఆవు పుట్టిన తర్వాత ఎన్ని గంటలు కళ్ళు తెరుస్తుందో తెలుసా మీకు? వెంటనేనండి. మేక 2 గంటల తర్వాత, పిల్లి 6 రోజుల తర్వాత, కుక్క 10 రోజుల తర్వాత, మనిషి
నాకు తెలుసు, పెళ్ళైన తర్వాత. చూడు, నా కళ్ళు బాగా తెరుచుకున్నాయి.
ఏంటి, మీరు అర్జెంటుగా వెళ్ళి 50 కేజీలు ముగ్గుపిండి తీసుకురండి.
ఏంటి?
ముగ్గుపిండి అండి.
50 కేజీల ముగ్గుపిండా? ఊరంతా తిరిగి అమ్ముకుంటావా ఏంటి?
కాదండి, రేపు మన ఊర్లోనే ముగ్గుల పోటీ ఉంది, దాంట్లో ముగ్గేద్దామని.
50 కేజీల ముగ్గుపిండితో ఏ ముగ్గేస్తావే?
పెద్ద చైనా వాళ్ళు వేస్తానండి, అప్పుడు ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తుంది.
ఫస్ట్ ప్రైజ్ అంటే ఏ బంగారం వెండో అయ్యి ఉంటుంది. ఏమిస్తున్నారే?
గరిటి.
ఏంటి?
స్టీల్ గరిటండి, అన్నం కలుపుకుంటాం కదా అది.
50 రూపాయల స్టీల్ గట్టె కోసం 50 కేజీల ముగ్గుపిండి కావాలా? ఎలా?
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోప్పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
ఆ టేబుల్ మీద 1000 రూపాయలు పెట్టినా కనిపించట్లేదు.
అక్కడుంటే పోతాయేమో అని చీరకొని జాగ్రత్తగా బీరువాలో పెట్టేశా. నేను టీవీ మీద నా ఉంగరాలు దిద్దులు కూడా పెట్టానండి, అవి కూడా కనిపించట్లేదు. ఎక్కడ
నేను నీలాంటి వాడిని కాదే, పోతాయని దేవుడి దగ్గరే పెట్టా.
ఏ దేవుడి దగ్గర?
శ్రీ వెంకటేశ్వర.
లక్ష్మి సరిగ్గా చూడు.
ఎందుకండి లక్ష్మితో కోపంగా మాట్లాడుతున్నారు? నేను ఎప్పుడు తన పని మనిషిలో చూడలేదు, నా సొంత చెల్లిలో చూశాను. తనతో మీరు ఎప్పుడు ర్యాష్గా మాట్లాడకండి, తను చాలా మంచి అమ్మాయి. లక్ష్మి, మేడ మీద బట్టలున్నాయి కదా, వెళ్ళి తీసుకొచ్చేయమ్మా.
అలాగే అమ్మగారు.
సారీ అండి, ఏమనుకోద్దండి మీతో అలా మాట్లాడినందుకు. మీరేమైనా అనాలనుకుంటే నన్ను అనండి, లక్ష్మిని మాత్రం ఏమనకండి. ఈ మధ్య పనమ్మాయిలు దొరకట్లేదండి.